Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రామాయణంలోని బాలకాండలోని సుమంత్రుడు ఋష్యశృంగ వృత్తాంతము చెప్పుట. సారథి అయిన సుమంత్రుడు దశరథ మహారాజుకి ఏకాంతమున ఇట్లు చెప్పెను. మహారాజా, పూర్వము మహానుభావుడగు సనత్కుమారుడు ఋషుల సమక్షమున నీకు పుత్ర సంతానము కలుగునని చెప్ కలుగునని చెప్పెను. అల్లుడైన ఋష్యశృంగుడు నీకు పుత్రులు జన్మించినట్లు చేయగలడని అతని వృత్తాంతము ఇలా చెప్పాడు. పూర్వము కాశ్యప మహర్షి కుమారుడు విభాండకుడనే వాడు కలడు. అతనికి ఋష్యశృంగురను వాడు కుమారుడు. అతడు నిత్యము వనమందే పెరిగి వనములోనే తిరుగుతూ ఎల్లప్పుడూ తన తండ్రిని అనుసరించి ఉండుటయే తప్ప వేరొకటి ఎరుగడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడైన ఆ మహాత్మునకు రెండు విధములైన పనులు, బ్రహ్మచర్యంతో ఒకటి అగ్నిహోత్రమును సేవి సేవించుట, రెండవది తండ్రిని అనుసరించి ఉండుట అని బ్రాహ్మణులు చెప్పుట లోక ప్రసిద్ధమై ఉన్నది. అగ్నిని తండ్రిని సేవించుచు అతడు కాలము గడుపుచుండగా అంగదేశములో పరాక్రమవంతుడగు రోమపాదుడను మహారాజు పరిపాలన చేయుచుండెను. అతడు గొప్ప బలవంతుడుగా ప్రసిద్ధి చెందినాడు. అతని రాజ్యములో అతి భయంకరమైన అనావృష్టి సంభవించెను. సమస్త జనులకును భయం కలిగించుచు వర్షపాతమే మాత్రం లేని ఆ ఘోర సమయములో రాజు మిక్కిలి దుఃఖా దుఃఖాక్రాంతుడై అంతట వేదశాస్త్రములయందు పండితులైన బ్రాహ్మణులను పిలిపించి వారితో నిట్లు పలికెను. అయ్యా, మీరు సర్వం తెలిసినవారు, లోకచరిత్రను బాగుగా తెలుసుకున్నవారు. ఈ అనావృష్టికి ప్రాయశ్చిత్తముగా ఏదేని నియమమును తెలియజేయండి అని రాజిట్లు పలుకగా, వేదములయందు గొప్ప పాండిత్యము గల బ్రాహ్మణులు, మహారాజా, ఏ ఉపాయము చేతనైనను విభాండకముని కుమారుడగు ఋష్యశృంగుణ్ణి ఇక్కడికి రప్పించుము. వేదములయందు సంపూర్ణ పాండిత్యం గల అతన్ని బాగుగా పూజించి నీ కుమార్తె అయిన శాంతను భక్తిపూర్వకంగా ఆయనకిచ్చి వివాహం చేయుము. అంతట వానలు బాగుగా కురిసి పైరులన్నయు చక్కగా పంటలు పండును. ప్రజలెల్లరూ కష్టములు తొలగి సుఖ సంతోషములతో నుందురు అని ఉపదేశించిరి. వారి మాటలు విని రాజు ఎల్లప్పుడూ తండ్రిని అగ్నిని సేవించే అతని నెట్లు తీసుకొని రాగలమని మిక్కిలి విచారపడెను. చివరకు మంత్రులతో బాగుగా ఆలోచించి పురోహితుణ్ణి మంత్రులను పిలిచి గౌరవించి వారిని వెళ్ళి ఋష్యశృంగుణ్ణి తీసుకురండని చెప్పెను. వారు రాజు మాటలు విని బాధపడుచూ తలలు వంచి విభాండక ఋషికి భయపడుచూ మేము వెళ్ళలేమని మనవి చేసి బ్రతిమాలిరి. మరియు వేశ్యలను పంపి పంపి ద్వారా మునికుమారుణ్ణి రప్పించవచ్చని చెప్పిరి. రాజెట్లు వేశ్యల ద్వారా ఋష్యశృంగుణ్ణి తన నగరమునకు రప్పించెను. అప్పుడు తగినట్లు వర్షములు కురిసి అందరూ మిక్కిలి సంతోషించిరి. అంతట రోమపాదుడు మహారాజు తన కుమార్తె అయిన శాంతతో ఋష్యశృంగునకు వివాహం జరిపించెను. హరి ఓం. ఋష్యశృంగ వృత్తాంతం పూర్తయినది. Thank you friends. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.